హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? లాస్ట్ ఇయర్ మాఘమాసంలో రథసప్తమికి నేను ఒక మూడు నోములు పట్టుకున్నాను. ఆ మూడు నోములు ఏంటి అంటే కాటుక గౌరి నోము, పసుపు గౌరి నోము, రేగుల గౌరి నోము. నేను ఒక బుక్ ఫాలో అయ్యాను. ఆ బుక్లో ఎలా అయితే ఉందో యాజ్ it is అలాగే చేశాను అనమాట. సో కాటుక గౌరి నోముకి ఒక వెండి కాటుక బన్న కొంచెం కాటుక పెట్టి దక్షిణ తాంబూలాలు చీర పెట్టి ఒక ముత్తైదుకి వాయనం ఇవ్వాలి. సేమ్ అలాగే పసుపు గౌరి నోము కూడా పసుపు అనేది ఒక వెదురు బుట్టలో పోసి దక్షిణ తాంబూలాలు చీర పెట్టి వాయనం ఇవ్వాలన్నమాట. పసుపు నేను ఆ కవర్లో పోసాను, వెదురు బుట్టలో పోస్తే మళ్ళీ కింద పడిపోతుందని. రేగుల గోరికి కూడా అంతే. నా పుస్తకంలో పది కేజీలో ఎంతో రే రేగిపళ్ళు ఉన్నాయండి. ఆ రేగిపళ్ళు చక్కగా తెచ్చుకొని కడిగేసుకొని అవి కూడా అంతే దక్షిణ తాంబూలాలు చీర పెట్టి ఈ ప్లేట్లో పెట్టి వాయనం ఇవ్వాలన్నమాట. ఈ నోములు ఎలా పట్టుకోవాలో చాలామందికి తెలిసే ఉంటుంది. సో తెలియని వాళ్ళ కోసం మనకి ఒక పుస్తకం దొరుకుతుందండి, స్త్రీల వ్రతకథ అని ఒక పుస్తకం దొరుకుతుంది. దాన్ని తెచ్చుకుంటే అందులో చాలా నోములు ఉంటాయి. Kailasa గౌరి అని, నందికేశ్వర నోము, gajula gowri nomu, పసుపు గౌరి నోము, కుంకుమ గౌరి అని చాలా చాలా నోములు ఉంటాయి. మనకి ఏవైతే చేయగలమో ఆ నోములు పట్టుకొని ఎలా udhyapana చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం క్లారిటీగా ఉంటుంది. దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను మీకు. అసలు ఈ నోము ఎలా పట్టుకోవాలంటే మాఘమాసంలో రథసప్తమి అని వస్తుంది కదా, కొంతమంది రథసప్తమికి పట్టుకుంటారు, కొంతమంది శివరాత్రికి కూడా పట్టుకుంటారు అనమాట. ఆ శివరాత్రి రోజు కానీ రథసప్తమి రోజు కానీ మనం గౌరీదేవిని చేసుకొని ఏ నోము అయితే పట్టుకోవాలనుకుంటున్నామో ఆ పుస్తకం ఉంది కదా, అందులో ఉంటుంది గౌరీ అష్టోత్తరం అన్నీ దేవుడిని ఫస్ట్ పెట్టి ఆచమనం చేసి ఎలా చేయాలి ఏంటి అని ఉంటుంది. యథావిధిగా అలా పెట్టి ఏ నోము అయితే పట్టుకుంటున్నామో ఆ నోము కథ చెప్పుకొని అమ్మవారికి చెప్పుకొని కొన్ని అక్షింతలు దేవుడి మీద వేసి, కొన్ని ఏమో ఒక డబ్బాలో వేసి, ఇంకొన్ని మామూలుగా మన ఇంట్లో ఉంటాయి కదా అక్షింతలు, అవన్నీ కలుపుకొని పెట్టుకోవాలి. సో ఆ పట్టుకున్న రోజు నుంచి మనం udhyapana చేసుకునేంత వరకు ప్రతిరోజు అక్షింతలు నెత్తి మీద వేసుకోవాలి. వన్స్ మనకి udhyapana అయిపోతే అక్కడితో ఆ నోము అయిపోయినట్టు. సో నేను పట్టిన నోములకి ఏంటంటే ఆ ముత్తైదులకి వాయనం ఇచ్చి భోజనం పెట్టమని ఉంది. సో నేను యాజ్ it is ఆ బుక్లో ఎలా ఉందో అలా ఫాలో అయిపోయా. దీనికోసం ఒక ప్లేట్లో కొన్ని బియ్యం పోసి గౌరమ్మని వినాయకుడిని చేసి చేసుకోవాలి. చేసేసుకొని ఏ పూజకైనా ఫస్ట్ మనం వినాయకుడిని కొలుస్తాం కాబట్టి ఖచ్చితంగా వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత అప్పుడు గౌరీ పూజ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ఆచమనం చేసిన దగ్గర నుంచి చివరి దాకా ఎలా చేయాలో ఆ పుస్తకంలో ఉంటుంది కదా. ఇక్కడ నాకు మా అత్తగారు చేయిస్తున్నారు. సో ఆవిడ చేయించినప్పుడు నాకు అర్థమైంది ఏంటి అంటే పుస్తకాన్ని ఒక రోజు ముందు మనం చదివితే ఏ దేని తర్వాత ఏ చేయాలి అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది. సో ఫైనల్గా ఇక్కడ నా పూజ అయితే అయిపోయింది. అండ్ నేను రేగుల గౌరి నోము ఒకరోజు చేసుకున్నాను అండ్ చేసుకున్నాను అండ్ కాటు గౌరి నోము, పసుపు గౌరి నోము నెక్స్ట్ డే చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ ధూపదీప నైవేద్యాలు అన్నీ అయిపోయిన తర్వాత మహానైవేద్యం కూడా పెట్టేసుకోవాలి మనము. అండ్ మనం ముత్తైదుకి వాయనం ఇచ్చి ఆవిడ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మళ్ళీ దేవుడి దగ్గరకు వచ్చి చేతిలో అక్షింతలు వేసుకొని నీళ్ళు వదిలి ఆ అక్షింతలు అమ్మవారి మీద వేసి నేను నోము ఉద్యాపన చేసుకున్నానని చెప్పే చెప్తే అప్పటితో మన నోము కంప్లీట్ అయిపోయినట్టు. సో ఇక్కడ అది హారతి అయితే అయిపోయింది. సో ఇంకా ఆంటీ వాళ్ళు వచ్చి వెయిట్ చేస్తున్నారు. నేను ఇక్కడ ఫస్ట్ నేను మీకు రేగుల గోరి చూపిస్తున్నాను. ఈ ఆంటీ అనమాట మా ఇంటి పక్కన ఉంటారు, చాలా మంచి వాళ్ళ ఆంటీ. సో ఫైనల్గా ఆంటీకి ఇక్కడ రేగుల గోరి నోము ఉద్యాపన చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ ఫస్ట్లో మీకు చెప్పడం మర్చిపోయినా, రేగుల గోరి నోముకి ఒక వెండి రేగు పండు కూడా మనం చేయించేయాలి, బయట షాప్లో దొరుకుతుంది. సో కాటుక గోరి నోము, పసుపు గోరి నోము హడావిడి అయిపోయింది, నా దగ్గర క్లిప్స్ మిస్ అయిపోయాయి. ఫైనల్గా దేవునికి మహా నైవేద్యం పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిన